అమెరికాకు చెందిన ఓ మ్యూజిక్ కంపెనీ సీఈఓ తీవ్ర నిర్ణయం తీసుకున్నారు. తాను నిర్వహించిన సమావేశానికి హాజరు కాలేదని ఉద్యోగుల్ని తొలగించారు. ఒకేసారి తొంభై తొమ్మిది మందిపై వేటు వేశారు. మొత్తం ఆ సంస్థలో నూట పదకొండు మంది విధులు నిర్వహిస్తుండగా ఆ భారీ తొలగింపు చోటు చేసుకుంది. ఆ సంస్థలో పనిచేస్తున్న ఓ వ్యక్తి ఇంటర్నెట్లో పెట్టిన పోస్టుతో ఈ విషయం వైరల్గా మారింది. వైరల్గా మారిన సందేశాల్ని బట్టి చూస్తే ఆ మ్యూజిక్ సంస్థ సీఈఓ పేరు బాల్విటన్. జాబ్ను సీరియస్గా తీసుకోలేదని తొలగింపునకు గురైన ఉద్యోగులపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒప్పందం ప్రకారం ఉద్యోగులు చేయాల్సిన పనులు పూర్తి చేయటంలో, సమావేశాలకు హాజరు కావటంలో విఫలమయ్యారని, అందువల్లే తమ మధ్య ఉన్న ఒప్పందాన్ని రద్దు చేస్తున్నానని సందేశంలో తెలిపారు. వారి వద్ద ఉన్న సంస్థ వస్తువులను వెనక్కి ఇచ్చేయాలని, అన్ని ఖాతాలను సైన్అవుట్ చేయండి అని కోరారు. వారి జీవితాల్ని మెరుగుపరచుకోవటానికి, కష్టపడి పనిచేయటానికి ఒక అవకాశం ఇచ్చానన్నారు. కానీ వచ్చిన అవకాశాన్ని సీరియస్గా తీసుకోవటం లేదని వారి ప్రవర్తన బట్టి అర్థమైందన్నారు. నూట పదకొండు మంది ఉద్యోగుల్లో కొందరే సమావేశానికి హాజరయ్యారన్నారు. అందుకే వారు మాత్రమే సంస్థలో ఉంటారని, మిగిలిన వారిని తొలగించానంటూ తీవ్ర ఆగ్రహంతో మెసేజ్ చేశారు. సీఈఓ తీరుపై నెట్టింట్లో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మీటింగ్ గురించి ఉద్యోగులకు సరిగా సమాచారం అందలేదని నేను అనుకుంటున్నాను. సమాచారం ఉంటే తొంభై తొమ్మిది మంది హాజరు కాకుండా ఉంటారా? ఇదంతా నమ్మశక్యంగా లేదు అని ఓ నెటిజన్ రాసుకొచ్చారు. ఆ సంస్థలో ఇంకా ఏదో జరుగుతున్నట్లు అనిపిస్తోంది. ఒక్క మీటింగుకు హాజరు కానందుకు తొంభై శాతం మందిని అలా తొలగించరు. ఆర్థికపరమైన సమస్యల వల్లే ఎలాంటి హెచ్చరిక లేకుండా తొలగించారనిపిస్తోంది అని మరొకరు కామెంట్ చేశారు. మొత్తంగా ఈ వ్యవహారమంతా వింతగా ఉందని పలువురు అభిప్రాయపడ్డారు.